అది రెడ్ పైకి ఉండాలి, ఆరెంజ్, ఆరెంజ్, ఆరెంజ్.
జై telangana! भारत माता की
జై! भारत माता की।
JAGTIAL జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా సెప్టెంబర్ 17 telangana విమోచన దిన సందర్భంగా telangana విమోచన దిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గౌరవనీయులు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, శాసనమండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, సోదరిమణులందరికీ కూడా telangana విమోచన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన telangana రాష్ట్రాన్ని, telangana ప్రాంతాన్ని నైజాం సర్కార్ నుంచి విలీనం చేసుకొని మనకు ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం ఏర్పడేటువంటి దినం ఈరోజు సెప్టెంబర్ 17. ఆ రోజు భారత ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి నేతృత్వంలో పట అప్పుడున్న కేంద్ర హోంశాఖ మంత్రులు ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో నైజాం సంబంధించినటువంటి మిలిటరీని తల వంచి భారతదేశం ప్రభుత్వంలో విలీనం చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో telangana రాష్ట్రం నలుమూలలా పెద్ద ఎత్తున జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ సందర్భంలో ఇలా JAGTIAL ఇందిరాభవన్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఘనంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున telangana దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.